మా చిట్టి నాట్య సరస్వతి ఈరోజు మా ఊర్లో నాట్యం చేసింది. అమ్మవారి స్వరూపాలలో మనందరికీ ప్రీతిపాత్రమైన రూపము సరస్వతి రూపం. ఆ తల్లి అనుగ్రహిస్తే మందబుద్ధి గలవారు కూడా అద్భుతంగా మాట్లాడతారు. అనుగ్రహించకపోతే ఎంతటి జ్ఞానమున్న వారికైనా మాటలు కరువు అవుతాయి.
వీణా పుస్తక ధారిణి వరవీణా పుస్తక ధారిణి వాణి మంగళకారిణి.
అమ్మ ఎలా అవతరించిందంటే, ఈ సృష్టి ప్రారంభం అవ్వక ముందంట విశ్వమంతా శూన్యంగా ఉండేదంట. పరమాత్మ సృష్టిని ప్రారంభించమని బ్రహ్మదేవునికి ఆజ్ఞాపిస్తాడంట. అప్పుడు బ్రహ్మదేవుడు ధ్యానం చేస్తూ ఆ ఉచ్ఛ్వాసలో సరస్వతీదేవి ఆవిర్భవించిందంట. ఆమె సంపూర్ణ జ్ఞానస్వరూపిణి, వేదాలకు మూలరూపిణి, సంగీత కళలకు అధిదేవత. మరియు ఆమె ఎంతో సౌందర్యవంతంగా ఉండుటచే బ్రహ్మదేవుడు ఆమెను చూసి తన సహధర్మచారిణిగా చేసుకోవాలని అనుకుంటాడంట. అప్పుడు ఆమెతో కలిసి సృష్టి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాడు. మనం అనుకోవచ్చు బ్రహ్మదేవుడు సృష్టించాడు కాబట్టి ఆమెకు బ్రహ్మదేవుడు తండ్రితో సమానం అని అనుకోవచ్చు. కానీ సృష్టిని ప్రారంభించడం కోసమే ఆమెను సృష్టించాడు కాబట్టి బ్రహ్మదేవుడు ఆమెతో సృష్టిని ప్రారంభిస్తాడు. ఆమెకు బ్రహ్మదేవునికి ముందు మొదట పుట్టిన బిడ్డ పేరు మనువు. ఇక్కడ నుంచే సృష్టి ప్రారంభం జరిగింది. ఒకసారి బ్రహ్మదేవుడు యజ్ఞం జరుపుతున్నప్పుడు సరస్వతిని తన ప్రక్కన కూర్చోమనలేదట, ఆమెను పూజించలేదంట. ఇతర దేవతలు మాత్రమే పూజించాడంట. అప్పుడు ఏం చేసింది సరస్వతిదేవి? చాలా కృంగిపోయింది. చాలా కోపం వచ్చి ఏం చేసింది? తన పవిత్ర శక్తిని ఉపసంహరించుకుంది. దాంతో వేదోచ్చారణ అంతా ఆగిపోయింది. ఋషులు యజ్ఞాలు చేసేటప్పుడు వేదాలను పఠిస్తూ ఆ మంత్రం యొక్క హవిష్యు భాగాన్ని దేవతలకు సమర్పిస్తారనమాట. దానివల్ల దేవతలకు శక్తి వస్తుంది. ఎప్పుడైతే సరస్వతి దేవుని పూజించలేదో, ఆమె తన జ్ఞానశక్తిని ఎప్పుడైతే తీసుకుందో దేవతలు తమ శక్తిని కోల్పోయారు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి బ్రహ్మదేవుడు చేసిన తప్పును తెలియపరిచారు. అప్పుడు అందరూ సరస్వతిదేవిని బ్రహ్మదేవునితో సహా ప్రార్థించారు. వేదరూపిణి, వాగ్దేవి, మేధాశక్తి, నీ కృపలేనిదే మాకు శక్తి లేదు, మాకు తిరిగి వాక్ప్రసాదం ఇవ్వు తల్లి అని ప్రార్థించారు. దాంతో ఆమె కరుణించి దేవతలకు వాక్చాతుర్యం ఇచ్చింది. యజ్ఞాలు యథాప్రకారంగా జరిగాయి. జ్ఞానము, సంగీతం, కళలను పునరుద్ధరించింది. ఆ రోజు నుండి ఆమెను బ్రహ్మపత్ని, వాగ్దేవి, వేదమాత, శారద అని స్తుతించసాగారు.
వీణా పుస్తక ధారిణి వరవీణా పుస్తక ధారిణి.
నవరాత్రులలో అమ్మవారి ముందు నాట్యం చేస్తూ అమ్మవారిని కీర్తిస్తూ ఉంటే చూడటానికి ఎంతో ఆనందం కలిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క నాట్య సరస్వతుల వలె కనిపించారు. రామాయణంలో కూడా రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు బ్రహ్మ కొరకు తీవ్రంగా తపస్సు చేసి బ్రహ్మను వరాల కోసం మెప్పు పొందారట. అందులో రావణుడు లోకాలను నాశనం చేయడం కొరకు వరాలను అడిగితే కుంభకర్ణుడు కోరుకునే లోపలే దేవతలు భయంతో సరస్వతీదేవిని ప్రార్థించారట. అప్పుడు ఆమె కుంభకర్ణుడు స్వరపేటికలో చేరి అతను నిర్దేవత్వం కావాలి అని అనకుండా నిద్రావత్వం కావాలి అనేటట్లుగా సరస్వతీదేవి చేత పలికించారంట. అప్పుడు నుండి కుంభకర్ణుడు పడుకోవడం మొదలుపెట్టాడు.
వరముగ తరలవే వాంగ్మయి, స్థిరముగ వెలగవే చిన్మయి, పదముగ కదలవే మధుమయి, మా పెదవంచు వేదమయి.
ఆమె ఎంత శక్తివంతమైందంటే పశువుల కాపరైన కాళిదాసు నాలుక మీద బీజాక్షరాలను రచించి ఎంతో జ్ఞానవంతుణ్ణి చేసింది.
పుస్తకధారిణి.